నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనూష. వార్తల్లోకి వెళితే, వాతావరణ సమతుల్యత, పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా sp కిరణ్ ఖరే పిలుపునిచ్చారు. బుధవారం జిల్లా police కార్యాలయంలో police అధికారులతో వన మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన sp మొక్కలు నాటారు.
భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో అన్ని police స్టేషన్లో, తర్వాత డిపిఓలో ఇక్కడ మేము వన మహోత్సవ్ సెలబ్రేట్ చేస్తున్నాము. దాంట్లో స్పెసిఫిక్లీ మా భూపాలపల్లి డిపిఓలో ఇది కొత్తగా డిపిఓ ఫామ్ చేయడం జరిగింది. ఈ స్పేస్లో చాలా స్పేస్ ఉంటుంది, అరౌండ్ 35 ఏకర్ క్యాంపస్ ఉంటుంది. సో ఆ కోసం మేము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అరౌండ్ 200-300 ట్రీస్ తీసుకొని అది ప్లాంటేషన్ ఈరోజు మేము చేస్తున్నాము. సో దాంట్లో మేజర్గా ఇది మ్యాంగో ట్రీస్ మేము ప్లాంటేషన్ చేస్తున్నాము, సో that ఫ్యూచర్లో కూడా ఏదైనా యూస్ఫుల్ పర్పస్ ఉంటుంది. సో మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము ఈ అందరూ ప్రాపర్గా ఖచ్చితంగా మీ ప్లాంటేషన్ చేయాలి. ఇప్పుడు మాన్సూన్ మంచిగా సీజన్ ఉంటుంది. ప్రతి ఫ్యామిలీలో ఇది 2-3 మినిమం ట్రీస్ ఉండాలి, ప్రతి పర్సన్ పాటు ఒక ట్రీ ఉండాలి. సో అది చేస్తే ఖచ్చితంగా ఇది ఫ్యూచర్లో కూడా మా జీవితంలో మంచిగా ఫ్రూట్స్ వస్తుంది, మంచిగా ఇది భవిష్యం వస్తుంది. మా కొడుకు కోసం, కూతురు కోసం ఇది ఖచ్చితంగా చేయండి. సో అందరూ ఇది వన మహోత్సవంలో పార్టిసిపేట్ చేసి ఈ తెలంగాణ స్టేట్లో ఈ మంచిగా ట్రీ కవర్ పెరగాలి.